ఫ్రెండ్స్, alexander ఈ మాట వినగానే మనకు వీరోచిత యుద్ధవీరుడు గుర్తుకు వస్తాడు. యుద్ధానికే కొత్త నిర్వచనం ఇచ్చిన ఒక ధైర్య సాహసి. ప్రపంచాన్ని జయించాలన్న ఆకాంక్షతో బయలుదేరి ఎలాంటి శత్రువునైనా తనకు తాను తెలివితేటలతో విజయం సాధించేవాడు. కానీ అలాంటి యోధుడికి కూడా ఓటమి భయం పుట్టించిన దేశం మన భారతదేశం. alexander భారతదేశం మీదకు దండయాత్రకు వచ్చే ముందు తన గురువు అయిన అరిస్టాటిల్కి ఇలా చెప్పాడట. గురువుగారు, నేను ప్రపంచంలోనే ఎన్నో బలమైన దేశాలను మట్టి కరిపించా, ఇక ఇప్పుడు భారతదేశానికి వెళ్తున్నా అని. కానీ అరిస్టాటిల్కి అలెగ్జాండర్కు భారతదేశం వెళ్ళటం ఇష్టం లేదు. ఎందుకంటే తనకు తెలుసు భారతదేశం ఎంత ప్రేమ చూపిస్తుందో, ఎదురు తిరిగితే అంతే చీల్చి పారేస్తుందని. కానీ alexander చాలా బతిమిలాడి నా వీరత్వానికే ఒక సవాలని తన గురువుగారిని ఒప్పించాడు. చివరకు ఒక భారతదేశం బయలుదేరే ముందు alexander తన గురువుగారి దగ్గరికి వెళ్ళి, నేను భారతదేశానికి వెళ్తున్నా, మీకు తిరిగి వచ్చేటప్పుడు ఏం తీసుకురమ్మంటారని అడిగాడు alexander. అప్పుడు అరిస్టాటిల్, భారతదేశం నుండి నాకు కావాల్సినవి నేను కోరుకున్నవి 5 ఉన్నాయి. అవి ఏమిటంటే భారతదేశపు గుప్పెడు మట్టి, గంగా నదిలోని గుక్కెడు నీళ్లు, రామాయణం గ్రంథం, అలాగే మహాభారత గ్రంథం, ఒక గురువును తీసుకురమ్మని అడిగాడు.